అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో రిపబ్లికన్ పార్టీ అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్నకు ఓటు వేయనున్నట్లు నిక్కీ హేలీ తెలిపారు. రిపబ్లికన్ పార్టీ తరపున అధ్యక్ష అభ్యర్థిత్వం కోసం ట్రంప్తో పోటీపడిన ఆమె ప్రైమరీలో తగినంత మద్దతు లభించకపోవడంతో మార్చి ఆరంభంలోనే రేసు నుంచి తప్పుకున్నారు. ట్రంప్ హయాంలో ఐరాసలో అమెరికా రాయబారిగా నిక్కీ హేలీ పనిచేశారు. వాషింగ్టన్లోని హడ్సన్ ఇన్స్టిట్యూట్లో జరిగిన మేధోమథన సదస్సులో పాల్గొన్న ఆమె జాతీయ భద్రత, విదేశీ విధానంపై ప్రసంగించారు. ఈ సందర్భంగా అమెరికా ఓటరుగా తన ప్రాధాన్యాలను వెల్లడించారు. అమెరికా అధ్యక్షుడు మిత్రదేశాలకు అండగా నిలవడంతో పాటు శత్రువులను దృష్టిలో ఉంచుకుని పనిచేయాలన్నారు. సరిహద్దు భద్రతపై రాజీ పడొద్దన్నారు. పెట్టుబడిదారీ విధానం, స్వేచ్ఛకు మద్దతివ్వడమే కాకుండా తక్కువ అప్పులు చేసే వ్యక్తి అధ్యక్షుడిగా ఉండాలని కోరుకుంటున్నట్లు చెప్పారు. ఈ విషయాల్లో ట్రంప్ సరైన వ్యక్తి కాదని నిర్ధారణకు వచ్చినట్లు నిక్కీ హేలీ తెలిపారు. అయితే బైడెన్ సర్కార్ విదేశాంగ విధానం కారణంగా చైనా, రష్యా, ఇరాన్ బలంగా ఎదిగాయని, అందుకే ట్రంప్నకు ఓటేయనున్నట్లు చెప్పారు. రిపబ్లికన్ పార్టీ తరపున అమెరికా అధ్యక్ష అభ్యర్థిత్వం కోసం జరిగిన ప్రైమరీలో ఓటమి పాలు కావటం పట్ల ఎలాంటి పశ్చాత్తాపం లేదని నిక్కీ హేలీ అన్నారు.